ఇవన్నీ లోపల ఏమున్నాయి చెప్పు. గొగ్గుమ ఎక్కడ ఉంది? గొగ్గుమ ఇది గమ్జా, గమ్జా, తాంగున్, తాంగున్. అందరికీ నమస్తే. ఆదివారం మార్కెట్కి వెళ్తున్నా, కూరగాయలు అదేవిధంగా ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని. మా పాపను కూడా తీసుకెళ్తున్నాను. బాగా జర్కిన్, కాళ్ళకి థర్మల్స్, వింటర్ షూలు వేసి వెళ్తున్నాము. ఫ్రూట్ షాప్లోకి వచ్చామంట, కూరగాయల షాప్లోకి. స్టాక్ అయితే సుమారుగా ఉంది. ఈ జుకినీని ఒకటి తీసుకుంటాను, జస్ట్ స్టీమ్ చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. ఇంకా ఇది ఒకటి తీసుకుంటాను, ముల్లంగి. సాంబార్ చేస్తే భలే టేస్ట్ వస్తుంది దీంతో. 2000 కొరియన్ వన్లు, 120 రూపాయలు. ఇంకా చాలా ఉన్నాయి పెద్ద పెద్దవి, మనకు అన్ని అవసరం లేదు కాబట్టి ఇది ఒకటి తీసుకుంటా. ఇంకా స్పినాచ్ ఉంది, క్యారెట్ ఒకటి తీసుకోవాలా, 150 రూపాయలు నాలుగు. ఇంకా అక్కడ ఉన్నాయి, అవి చాలా తక్కువ, 120 రూపాయలు. చూడండి, వీటికి మట్టి తెలియదు, వాటికి మట్టి తీశారు, అంతే తేడా. ఇది ఒకటి. ఇంకా ఇవి కూడా తీసుకోవచ్చు. ఇవేమంటే ఫిష్ కేక్ అనమాట. వీటిలోకి మళ్ళీ సూప్ డిఫరెంట్గా రెడీ చేసి తినాలా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను ఈ చేయడానికి ఇంట్లో. ఇవంతా స్ప్రౌట్స్. మిరపకాయలు కూడా తీసుకోవాలా. మిరపకాయలు రేట్ ఎంత ఉన్నాయో పెట్టినలా. కొచ్చు సూచు ఇది కాదు, కొచ్చు ఈ 3000 కొరియన్ వన్లేమో. మిరపకాయలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. అతను అడిగాను, చాలా కారం ఉంటాయంట. 180 రూపాయలు ఈ బుట్ట. ఒకటి తీసుకున్నా. ఇంకా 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 బ్రోకలీ మొన్న తీసుకెళ్ళాను, మళ్ళీ ఒకటి తీసుకోవాలి బ్రోకలీని. ఇది చూడండి బీట్రూట్ ఎంత ఉందో, 2000 కొరియన్ వన్లు, 120 రూపాయలు ఇది. అది పెద్ద ఉన్నాయి. బీట్రూట్ ఒకటి తీసుకుంటా. మష్రూమ్స్ మొన్న తీసుకెళ్ళాను, ఇంకో రకం తీసుకుంటా. ఇక్కడ పొడవుగా ఉంటాయి ఇవైతే, జస్ట్ ఫ్రై చేసుకుని తింటే సూపర్ ఉంటాయి ఇవి. 1000 వన్లకి మూడు. ఇంకా బ్రోకలీ చూడండి ఎంత ఉందో, 1000 కొరియన్ వన్లు, 60 రూపాయలు. నిన్న వేరే షాప్లో చూపించాను కదా, అక్కడ రేట్ ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది చూడండి. ఫ్రెష్గా ఉన్నాయి, 60 రూపాయలు.
<laughs> ఎంత బాగుందో చూడ్డానికి కూడా. ఇంకేమున్నాయి ఇక్కడ? ఇవి తామర పువ్వుల గడ్డలు ఇవి. ఇంకా ఉల్లికాకులు ఉన్నాయి 7000 కొన్ని వాళ్ళు. ఫుల్గా ఉంటారు జనాలు. నా బుట్ట అడ్డమైపోతుంది కదా, తీసేస్తా. అవ చూడండి, ముల్లంగిని ఎత్తుకోపోతాను దాన్ని. ఇక్కడ మూడు కాయలు 2000 కుకుంబరు. ఈ చలికాలం కాబట్టి కొద్దిగా రేట్లు ఎక్కువే ఉంటాయి. ఇంకా ఇది ఒకటి తీసుకుంటున్నా. ఒకటైతే 1000 కొరియన్ వన్లు, రెండైతే 1500 అంట. ఒకటి తీసుకుంటా. దీంట్లో చికెన్ పెట్టుకొని తిందాము, ఎట్లుంటుందో చూస్తాను. మా పొలంలో తిన్నాను ఒకసారి, చాలా బాగుంది. చూడండి, ఇది ఒకటి తీసుకుంటున్నా. ఆల్మోస్ట్ అన్నీ తీసుకునేటట్టే. ఇంకా ముందర ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ వేరే షాప్లో తీసుకుంటా. అక్కడ ఇంకా కొద్దిగా బాగున్నాయి, ఏడా బాగున్నాయి చూడండి. పెర్సిమన్ 5000 కొరియన్ వన్లకి 12 వస్తున్నాయి. ఇవి వచ్చింది ఒకటి 1000. చూడండి ఎంత రేటు ఉన్నాయో ఈ కోన్ షేప్లో వాటికి వీటికి. ఇక్కడ స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి, టమాటాలు ఆ పక్క ఉన్నాయి. ఆ రేటు ఉన్నాయి టమాటాలు. ఇంకా వీటితో ఇక్కడ బిల్లు వేసుకునేస్తాను. ఇంకో షాప్లో కొన్ని ఉన్నాయి, అక్కడ తీసుకుంటా. బిల్లుకి ఇప్పుడు క్యూ ఉందనమాట. చూడండి, రోడ్ల మీద ఇలా బుట్టలు పెట్టేసి ఉంటారు. ఇక్కడ నుంచి తీసుకొని లోపలికి పోయి అన్నీ ఆ బుట్టల్లో వేసుకొని మళ్ళీ బిల్లు వేసుకొని పోవాలా. ఒక యాపిల్ వచ్చింది 120 రూపాయలు. రెండు తీసుకుంటున్నా. ఇంకా బిల్లు కోసం వచ్చాను.
잠깐만요. 이거 부탁드릴게요. 1,000원, 2,000원, 3,000원, 4,000원, 5,000원, 10,000원. 예, 10,000원. 잠깐만요. 이게는 3,000원, 5,500, 6,500, 6,500.
నేనే.
이게 사과 몇 개요? 세 개? 사과 어디 갔어요?
이걸 세 개요, 세 개.
아니, 사과, 사과.
이거 두 개, 두 개.
두 개?
두 개.
두 개는 안 팔아.
한 개 얼마요?
세 개, 세 개 5,000원.
세 개 5,000원?
예.
오케이, 한 개, 세 개.
예. 한 개 더 갖고 오세요.
నేనే. యాపిల్ ఇంకోటి తెచ్చుకోబడినదవ్వా, మూడు వచ్చి 5000 అండి. ఓకే.
16,000원.
18,500.
18,500원?
어.
ఓకే.
다 해서.
ఇంకా మష్రూమ్ ఇంకో తీసుకొచ్చాను కావాలంటే. షాప్ చూడండి కలకలలాడిపోతుంది. శివన్య, లోపల ఏముండే చెప్పు, ఏముండే చూపించు నాకు. పెట్స్మాన్ ఉంది, ఇంకా బనానా ఎక్కడ ఉంది? బనానా, గొగ్గుమ ఎక్కడ ఉంది? గొగ్గుమ ఇది గంజా, గంజా, తాంగున్, తాంగున్, ఇంకా మూ మూ ఉంది, ఇంకా
నమస్తే బేబీ.
నమస్తే. క్యాప్సికమ్, ఇగో ఏది ఇది? బెచ్చు, ఇది కాజీ, కాజీ, కాజీ. ఇంకా ఓయి, ఓయి ఉంది చూడు, ఓయి, ఓయి. ఇది యాంగ్పా, యాంగ్పా. ఇంకా బీతు, బీతు. కొచ్చు, ఇది మిరపకాయలు కొచ్చు, కొచ్చు. అక్కడ ఉన్నారు. మా బాబు కానీ కొరియాలో చెప్పిస్తున్నా, నాకు తెలిసిండేటివి. అన్నీ కవర్లో వేసుకునేసాము. ఇంకా మా పాప సైకిల్ తగిలిచ్చేసాము. ఇంకా ఈ బుట్టలన్నీ కూడా మళ్ళీ ఇక్కడ పెట్టేయాల. చిన్నవి పెద్ద సపరేట్ ఉన్నట్టున్నాయి, దీనిలో పెట్టేస్తా. ఇంకా ఈ షాప్లో నుంచి బయలుదేరేస్తున్నా. తెల్లవారితో వస్తే భలే ఉంటుంది మార్కెట్, బిజీ బిజీగా. అవ్వ వాళ్ళు అయితే బాగా హరి హరిగా ఉంటారనమాట కూరగాయలు కొనుక్కునే చోట. ఇలా రోడ్డు పక్కన కూడా చాలామంది అమ్ముతుంటారు. అవ్వ వాళ్ళైతే ఎంత చలి అయినా కూడా ఇలా ఏవో కొన్ని గింజల్ని, ఇలా బట్టల్ని, గిన్నెల్ని అమ్ముతూ ఉంటారు. చూడండి ఎంత పెసళ్ళు, పొట్టి పెసళ్ళు అన్నీ ఉన్నాయి. ఇవంటి రూట్స్ని ఎప్పుడు అవ్వాళ్ళు పైన తోలు చేసి ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. ఇంకా చలి ఎక్కువగా అవుతుందని చెప్పి చూడండి ఇలాంటి కవర్ని దాన్ని అడ్డం వేస్తున్నారు. బస్ స్టాప్లో మొత్తం కవర్ చేస్తారేమో, అంతా చేస్తున్నారు. అవ్వ వాళ్ళైతే భయంకరంగా వస్తారు మార్కెట్కి వీకెండ్లో. చూడండి ఈ విధంగా ఆ వేరుకి ఇలా తీయేస్తుంటారు, అలా పెట్టి అమ్ముతుంటారు.
ఇక్కడ పొట్టు పెసలు అయితే బాగానే దొరుకుతాయి. ఆ బుట్టంతా వచ్చింది 10,000 కొరియన్ వన్లేమో ఆ బాక్స్. ఇంకా మన దగ్గర తిరునాళ్ళు అమ్ముతారు కదా, సేమ్ అలానే మొత్తము పక్క పెన్నులు, క్లిప్పులు, కత్తెరలు, పిన్సూదులు చూడండి A to Z ఉన్నాయి ఇక్కడ. అద్దాలు, దారాలు, డబ్బులు పెట్టుకోవడానికి చిన్న పర్సులు చూడండి, దారాలు <laughs> సేమ్ మన మాదిరిగా ఉన్నాయి ఇక్కడ. ఇంకా చూడండి దువ్వెనలు. ఈ తాత ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ పెట్టుకుంటాడు ఇదే పాయింట్లో. ఇంకా రోడ్ల మీద ఈ విధంగా బ్యాగులు పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇది మోమో షాప్ అనమాట. చూడండి ఉడకుతానా ఇక్కడ. ఇవంతా కూడా జిన్సింగ్ క్యాండీస్, చాక్లెట్లు, రెడ్ జిన్సింగ్. ఇదంతా కూడాను ఆ కూరగాయల షాప్లో బాక్సులు ఉంటాయి కదా, అవన్నీ తెచ్చి ఇక్కడ వేస్తూ ఉంటారు. ఈ బాక్స్ అన్నీ వేరే వాళ్ళు కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఈ థర్మోకోల్స్ కూడా సపరేట్గా వేయాలన్నమాట. దీనికి మళ్ళీ ఒక వ్యాన్ వస్తుంది, దాంట్లో వేసుకుపోతుంది థర్మోకోల్స్ బాక్సుల్ని. మెయిన్ రోడ్డు పక్కనే ప్లేస్ చాలా దండిగా ఉంటుంది, ఏదన్నా షాపులు పెట్టుకొని ఏదైనా అమ్మడానికి. ఇవి ఫ్లోర్ మ్యాట్స్ అనమాట. మన ఇంట్లో ఇలాంటివి ఉంటాయి కింద. ఇక్కడ అవ్వ కూర్చొని చూసారా, ఈ అవ్వ దగ్గర నేను కొత్తిమీర ఒకసారి తీసుకునింది, మళ్ళీ ఇప్పుడు ఉంది కానీ వాడిపోయింది అంతా. ఇవాళ 2000 కొనుగోలు అంట, 120 రూపాయలు అంట.
తీసుకో.
తీసుకునేదా? ఏ వాడిపోయినట్టుంటే
అదేం లేదులే, కింద తీసుకో. అది తీసుకో, ఈ పక్కది, ఈ పక్కది బాగుంది.
ఇదా
వాడిపోయింది, గాలి కట్ట అయిపోయింది.
పండుగ అయిపోయింటే అంటే అవ్వ దగ్గర ఒకటి తీసుకుంటాను.
అది తీసుకో.
ఇది తీసుకునేదా?
అదే అది మాయినట్టుంది.
ఓకే, అవ్వ దగ్గర
ఊర్లో రెండు ఇస్తుందేమో అడుగు.
దూకే వాళ్ళమాయో
두 개 3,000원 가지고.
3000 అంట.
두 개 3,000. అది తీసేసుకో, అది ఈ పక్కదే.
ఓకే, ఇదే ఇదే ఇది ఇంకా పండు అయిపోయింది రమణి.
సో ఇంకోటి తీసుకో, ఇంకా ఏది బాగుందో చూడు. అది తీసుకో, అది తీసేసుకో.
ఓకే, రెండు తీసుకుంటున్నా. ఇంకా ఫ్రూట్స్ ఇక్కడ తీసుకోవాలా. ఆరెంజెస్ చాలా బాగున్నాయి, 7000 కొరియన్ వాళ్ళు ఇవి. ఇది ఒకటిను పెర్సిమన్ ఒక బాక్స్ తీసుకుంటా 5000. అదేవిధంగా దానిమ్మకాయలు తీసుకోవాలా. రమ్మి దానిమ్మకాయలు తీసుకునేనా? ఓకే, దానిమ్మకాయలు 10,000 అనమాట, 600 రూపాయలు. ఇవి 5000, 300 రూపాయలు. ఇవి కొనమాయా
7,000원. 7,000원.
7000 కొరిన వాళ్ళు. ఓకే, ఈ మూడు తీసుకుంటాను. ఎట్లా యాపిల్ అక్కడ తీసుకున్నాను. చోకియో పెర్సిమన్ కొద్దిగా సరిగా లేవు, అందుకని అవి తీసుకోవడం లే. ఇగో హంగయ్య.
ఇవి తీసుకుని ఆరెంజెస్, ఇగో ఇంకా ఆరెంజెస్ కూడా తీసుకునేస్తున్నా.
요거랑 요거 한 개만.
아니, 이거. 한 개만.
아까 10,000원은 뭐예요, 형님?
10,000원.
석류 10,000원.
같이 이거.
아, 이거까지?
아, 이거.
아, 그럼 17,000원.
17,000. 600 రూపాయల కంటే ఎక్కువైతే కార్డు ఇవ్వచ్చు. 600 రూపాయల కంటే తక్కువ అయితే పైన బ్యాంక్ నెంబర్ పెట్టారు, దానికి అకౌంట్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది, అదే క్యాష్ ఇవ్వాల్సి వస్తుంది. 네, 감사합니다. 네, thank you. ఇలా కూరగాయలకి రేట్లు ఈ విధంగా బాక్స్ మీద రాయేసి పెట్టేసింటారు.